స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతి సందర్భంగా బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నమోరన్ కార్యక్రమం గుంటూరు కలెక్టర్ కార్యాలయం నుండి పట్టాభిపురం వివేకానంద విగ్రహం వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా మహిళా మోర్చా నడ్డి నాగమల్లేశ్వరి యాదవ్ మరియు వనమా నరేంద్ర కుమార్, గుంటూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు పాల్గొన్నారు.
అందరికి కూడా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు నాగమల్లేశ్వరి యాదవ్. నేను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం వివేకానంద నూట అరవై ఒకటో జయంతిని పురస్కరించుకొని మేమందరం కూడా నమో రన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాము. దాంట్లో ఈ పాల్గొన్న యువకులు, యువతులు అందరూ కూడా ఏంటంటే పరుగు పందెంలో first prize, second prize, third prize, మళ్ళీ కన్సల్టెన్సీ బహుమతులు కూడా ఉంటాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చిన మన జిల్లా అధ్యక్షుల వారు గౌరవనీయులు నరేంద్ర కుమార్ గారికి, మరియు మన జోనల్ ఇన్ఛార్జి సిగురుపాటి లక్ష్మి గారికి, మా జనరల్ సెక్రటరీకి, అంటే మా మహిళా కమిటీ వాళ్ళకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి అందరూ కూడా సంతోషంగా ఉండాలని, మళ్ళీ వివేకానంద స్ఫూర్తిగా ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు యువకుల్లో ఎందుకని మేము నమోరన్ కార్యక్రమం ఏర్పాటు చేశామంటే యువకుల్లో కానీ యువతల్లో కానీ ఆయన ఆదే ఆశయాలు ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా జీవితంలో పైకి ఎదగాలని ఒక ఆలోచనతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు నూట అరవై ఒకటవ వివేకానంద జయంతిని జరుపుకోవడం ఈ యొక్క యావత్ భారతదేశానికి కూడా ఎంతో ఆనందకరమైన రోజు. ఏదైతే వివేకానంద కలలు కన్నారో ఆ యొక్క స్ఫూర్తితోనూ కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారు ఆ యొక్క కలలన్నీ సాకారం చేసే దిశగా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏదైతే వివేకానంద గారు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న సమావేశంలో సోదరి సోదరీమణులారా అని సంబోధించారో యావత్ ప్రపంచం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి ఒక భారతదేశ సంస్కృతి ఇది అని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి వివేకానంద గారు. మరి అట్లాంటి వివేకానంద గారు నాకు ఒక నలుగురిని యువకు యువతి యువకుల్ని ఇస్తే నేను ఒక ప్రపంచాన్నే దేశాన్నే మార్పు చేసి చూపిస్తాను అంటే ఈరోజు మన వెనకాల నాలుగు వందల మంది పైన యువక యువతి యువకులు రన్ చేయడానికి ఒక పిలుపుతో వచ్చారు. ఈ యొక్క నమోరను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నడ్డి నాగమల్లేశ్వరి గారు, అలానే ఇన్ఛార్జ్ లక్ష్మి గారు, జనరల్ సెక్రటరీలు కళ్యాణి గారు, లక్ష్మీ ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా అనేక మంది కాలేజీ యువకు యువతి యువకులు పాల్గొనడం, ఈ యొక్క మోడీ గారి పథకాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలని ప్రజల వద్దకు తీసుకెళ్తున్నారు. పార్టీలకు అతీతంగా పేద ప్రజలకు, పేదల అభ్యున్నతికి కూడా ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తుంది. రానున్న రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంటారు.